రేపు వాలంటీర్లు కానివ్వండి, గ్రామ సచివాలయాలు కానివ్వండి, మన కౌన్సిలర్ ఆధ్వర్యంలోనే పని చేయాలి. మనం చెప్పిన వాళ్ళకే వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి, మనం చెప్పిన వాళ్ళకే బియ్యం కార్డు ఇవ్వాలి. అంతేగాని రాజ్యాంగం చేస్తే మేము ఊరుకోం, సహించమని కూడా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా.
అది వాళ్ళ పైత్యం. అది మేము ఎవరికైనా చెప్పామా వాలంటీర్స్కు? నేను ఇంటర్వ్యూ అయినామా? మా కౌన్సిలర్లు కానీ, మా సర్పంచ్లు కానీ, మా ఎంపీ ఇంటర్వ్యూ అయినామా? మేము ఒకటే చెప్పాము, అర్హతని అందరికీ చెప్పని చెప్పాము. ఏమంటాడు ఈ లోకేష్, మెంటల్ లోకేష్? మేము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలా అంటే అర్హత ఉంటే కానీ మిగతా వాళ్ళకి ఇవ్వరా? అదే చెప్పండి మీ శ్లోకంలో, అదే చెప్పండి. ఇంకొకరైతే వాలంటీర్ వ్యవస్థ తీసేస్తా, సచివాలయ వ్యవస్థ తీసేస్తా. నిజంగా ఇలా పరిస్థితి చూస్తే గినా అటువంటి వాళ్ళకు చేసినటువంటి ఈ ద్రోహానికి ప్రజలు క్షమించరు. నిజంగా చెప్తారు ఈరోజు ఆ వికలాంగులు కానీ, ముసలి కానీ, వితంతులు కానీ వాళ్ళ శాపం గ్యారెంటీగా కొట్టుకుంటుంది. చంద్రబాబు నాయుడు మాత్రం ఇది అన్ని రకాల నష్టపోతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు, ఇప్పుడు నెలన్నరలో ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంటికాడికి తీసిపోయి ఇస్తే గినా మాకు పుట్టగతులు ఉండవు, ప్రజలు మమ్మల్ని అసహించుకుంటారు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మీద ఆ నిమ్మగడ్డ ప్రసాద్ చేయించారు. అది న్యాయమేనా? నువ్వు పేద ప్రజలు, ముసలోళ్ళకు వాళ్ళ దగ్గర నా నీ ప్రతాపం చూపించాల్సింది. 50 నెలలు ఇచ్చినాం, ఈ 2 నెలలు ఇస్తే నష్టం ఏమో నాకు అర్థం కాలే. ఈరోజు బయట పొమ్మనండి, ప్రజల దగ్గర పొమ్మనండి. ఏ రకమైనటువంటి అభిప్రాయంలో తెలుగుదేశం పార్టీ మీద ఉన్నారు నాకు అర్థం కాలే. ఇన్ని సంవత్సరాలు ఇచ్చినారు కదా, ఇప్పుడే ఎందుకు ఇది చేయాల్సి వచ్చింది? కొంతమంది చెప్తున్నా నాకు వచ్చేసి, పొద్దున్నే లేచి వెయిట్ చేస్తున్నారు, ఇంకా రాలేదే ఏమీ లేదు అనేసి. రెండో తేదీ, మూడో తేదీ ఈ యొక్క పచ్చ పార్టీలు పచ్చ పేపర్లు ఒకటి రాస్తున్నాయి, డబ్బు లేక పెన్షన్ ఆపేసాడు, పోస్ట్పోన్ చేశాను. ఎంత దుర్మార్గమైనది. ఆ కూటమితో సగం దెబ్బ, దానికి తోడు ఇప్పుడు దీంతో ఇంకా ఈ 2 నెలల కాలం ఇంకా ఏమేమి చేస్తాడో, ఏం చేయబోతున్నాడో. ఇదో ఇట్లాంటి స్పీచ్లు, మేము చెప్పిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలా, మేము చెప్పిన వాళ్ళకి ఇది ఇవ్వాలా. నేను ప్రజలు ఒకటే పని చేస్తున్నా మీ ద్వారా. ఇంతకుముందు ఉన్నటువంటి జన్మభూమి కమిటీలు ఆ పరిపాలన రావాలనా అంటే వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళు చేసిన వాళ్ళకి ఇవ్వాలా?
ఆ పరిపాలన కావాలన్నా? లేదు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు మేలు జరుగుతూ ఉంటే, ప్రజల వద్దకే అన్ని పరిపాలన పోతూ ఉంటే అటువంటిది మీరు కావాలన్నా కోరుకోమని ప్రజలకే ఈరోజు వివరణ చేస్తున్నాను. మరి ఈరోజు వాలంటీర్లు ఉంటున్నారు, ఎంత సిన్సియర్ నిజాయితీగా చేస్తున్నారు. ఒక్క రూపాయి లంచానికి ఎక్కడ అవకాశం ఉందా? ఇన్ని కోట్ల రూపాయలు పంచుతున్నారు. ఒకటే విషయం, ఎక్కడే కానీ ఒక కంప్లైంట్ వచ్చింది, ఒక్క రూపాయి పొరపాటు జరిగిందని ఎక్కడ వచ్చిందా? మరి ఇదే జన్మభూమి కమిటీ ఉండేప్పుడు ఎంత అవినీతి జరిగిందో అందరికీ తెలుసు కదా. ఈరోజు అవినీతికి ఆస్కారం ఉందా ఈ వాలంటీర్స్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా? అంటే వాళ్ళ ఉద్దేశం అదే, కేవలం పచ్చ చొక్కాల వాళ్ళకి ఎన్ని బెనిఫిట్స్ రావాలా, సామాన్య వాళ్ళకి ఇవ్వకూడదు. పేదోళ్ళు కానీ, వాళ్ళు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీ మైనార్టీస్ కానీ వాళ్ళకి ఏ పరిస్థితులు ఇవ్వకూడదు. కేవలం అధికారం అంతా పెత్తందారులదే ఉండాలా, పేదలు బతకూడదు, పేదలకు పెన్షన్లు ఇవ్వకూడదు, పేదలకు ఇల్లు కట్టించకూడదు, పేదలకు ఆసరా ఇవ్వకూడదు, పేదలకు చేయూత ఇవ్వకూడదు, వాళ్ళ విద్యాభివృద్ధి కోసం పెన్షన్లు ఇవ్వకూడదు, విద్యా దీవెన ఇవ్వకూడదు, వసతి ఇవ్వకూడదు. అది వాళ్ళ యొక్క ఆలోచన. మరి ఖచ్చితంగా 100కి 100% చంద్రబాబు నాయుడుకు వీళ్ళ శాపాలు తగులుతాయి. ఈ పేదల కోసం ముసలి ముసలి పేదలకు శాపాలు తగులుతున్నాయి. ఇప్పటికే వాళ్ళ అవస్థలు పాపం బాధపడుతున్నారు. ఇంకా వీళ్ళకి పెంచి చేతికి రావాలంటే రేపు నుంచి ఏం అవస్థ పడాల్సి వస్తుందో ఏమో అర్థం కదా. ప్రజలు బాగా తెలుసుకున్నారు. పొరపాటు కూడా మళ్ళీ చంద్రబాబు వస్తే ఏ పథకము రాదు, ఆసరా రాదు, చేయూత రాదు, విద్యాదీవెన రాదు, వసతి రాదు, పెన్షన్ రావు, ఏవి రావు. భయంతో ఉన్నారు. ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా ముఖ్యమంత్రి చేసుకోవాలా అని ప్రజలంతా ఈరోజు ఎదురు చూస్తున్నారు.